Hi friends, welcome to my channel. Kaushiki Jagadhatri కేదార్లని పిలిచి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మీరెందుకలా అబద్ధాలు ఆడుతున్నారు? మీరు చేసిన పని కరెక్ట్ అయినా ఎంచుకున్న వే తప్పు కాబట్టి లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అంతేకాదు తను ఐజీ కూతురు, ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువగా అవుతాయి. ముందుగా ఈ మ్యాటర్ని మీరు మేఘనాకి చెప్పండి. మేఘనాకి మీరు భార్యాభర్తలన్న విషయం చెప్పేయండి, తొందరగా తేల్చండి అని కౌశికి వార్నింగ్ ఇస్తుండగా అలాగే అంటాడు కేదార్. ఇక మీరు వెళ్ళొచ్చు అని కౌశికి అనగానే వెళ్ళిపోతూ ఉంటారు జగదాత్రి కేదార్లు. కేదార్ నువ్వు వెళ్ళు, జగదాత్రి నువ్వు అలా కూర్చో అని అంటూ ఉంటుంది కౌశికి. అలాగే వదిన అంటూ సోఫాలో కూర్చుంది జగదాత్రి. ఇక ఏమైంది జగదాత్రి నీకు అసలు? నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? మేఘన మీ ఇద్దరి కాపురంలోకి వస్తుంది. ఇష్టపడిన వ్యక్తిని పెళ్లి చేసుకొని కాపురం చేస్తున్న సంసారంలోకి మరొక ఆడపిల్ల ఇష్టపడి వస్తే అది ఎంత దారుణమో, ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో నీకు చెప్పాల్సిన అవసరం లేదు జగదాత్రి. నా కాపురాన్ని చూస్తున్నావు కదా కల్లారా, నా కాపురాన్ని నేను నాశనం చేసుకున్నాను. ఇప్పుడైనా నువ్వు కళ్ళు తెరవకపోతే మంచిది కాదు. ఆల్రెడీ మేఘన చాలా దూరం వెళ్ళిపోయినట్టుంది. ఇప్పటికైనా నువ్వు మేల్కొని మేఘనాని కేదార్కి దూరం చేస్తే సరి, లేదంటే నువ్వు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అని కౌశికి గట్టిగా వార్నింగ్ ఇవ్వగానే అలాగే వదిన నేను చూసుకుంటాను అని అంటూ జగదాత్రి బయటికి వచ్చి వదిన చెప్పింది కూడా కరెక్టే, ప్రసాద్ అంకుల్ని అరెస్ట్ చేసి అమ్మ నేరాన్ని ఎవరు చేశారో తెలియజేసి అమ్మ నిజాయితీని నిరూపించిన తర్వాత మేఘనాకి నిజం చెప్పేయాలి అని జగదాత్రి అనుకుంటూ అక్కడి నుండి బయలుదేరుతుంది. ఇక జగదాత్రి పడిన బాధ తలుచుకొని నిషిక, వైజయంతి, కాచి ముగ్గురు పకపక నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ ఉండగా ఇక ఈ ప్లాన్తో జగదాత్రి కేదార్లు విడిపోవడం ఖాయం, కౌశికి మన గుప్పిట్లోకి వస్తుంది అని ప్లాన్ గురించి మాట్లాడుకుంటుండగా వెనకాల నుంచి బూచి విని ప్లానా ఏంటది అని ఆశ్చర్యంగా అడుగుతాడు. అప్పుడు కాచి చెప్పబోతూ ఉండగా నిషి డైవర్ట్ చేసి ఏదో చిన్న మాట చెప్పి బూచిని నమ్మించేస్తుంది. అవునా అలాగా అంటూ బూచి వెళ్ళిపోగానే ఏమైంది అల్లుడు గారికి ఎందుకు నిజం చెప్పలేదు అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక కాచి కూడా అలాగే చూడగానే మీరు బూచి అన్నయ్య ప్రవర్తనలో మార్పు గమనించలేదా అని అంటుండగా అవును గమనించాను వదిన, అసలు జగదాత్రి కేదార్లని అసహించుకోవట్లేదు, వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలో అడిగి చేస్తున్నాడు అని అంటూ ఉండగా అవును నాకు అదే డౌట్ వచ్చింది, అందుకనే ఈ ప్లాన్ సక్సెస్ అయ్యే వరకు బూచి దగ్గర నుంచి దూరంగా ఉంచండి అని అంటూ ఉంటుంది నిషిక వైజయంతి. అలాగే అంటుంది కాచి. ఇక JD నుండి తప్పించుకోవడానికి కమిషనర్ సత్యప్రసాద్ ప్లాన్ వేసి ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొని దుబాయ్ పారిపోవడానికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి బ్యాగ్స్ ప్యాక్ చేసుకోమని చెప్తూ ఉంటాడు. మాధురి బ్యాగ్స్ ప్యాక్ చేస్తూనే వంశీతో ఇలా అంటుంటుంది, ఇంత అర్జెంటుగా దుబాయ్కి ఎందుకు అని అడుగుతుండగా, నాకు తెలీదు, వెళ్ళేటప్పుడు అడగొచ్చులే, నువ్వు ప్యాకింగ్ చేసుకో అని వంశీ మాధురిని అంటుంటాడు. అలాగే అంటూ ప్యాకింగ్ చేసుకుంటూ ఉంటుంది మాధురి. కానీ కమిషనర్ సత్యప్రసాద్ టెన్షన్ పడడం గమనిస్తూ ఉంటుంది మాధురి. ఇక తొందరగా ప్యాకింగ్ చేసుకో అంటూ రూమ్లోకి వచ్చిన కమిషనర్ సత్యప్రసాద్ని మాధురి ఎందుకు మావయ్య ఇంత సడన్ ట్రిప్ అని అడుగుతుండగా, వెళ్ళేటప్పుడు చెప్తానమ్మా అని అంటూ మాట దాటేస్తూ ఉంటాడు కమిషనర్ సత్యప్రసాద్. ఎందుకైనా మంచిది, అక్కతోనైనా చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది మాధురి. కౌశికి ఫోన్ చేసి మాట్లాడుతుండగా స్పీకర్ ఆన్ చేస్తున్నాను అని కౌశికి అంటుంది. ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా మాధురితో మాట్లాడుతూ ఉంటారు. అక్క నీకు ఒక విషయం చెప్పాలి, మేము దుబాయ్కి వెళ్తున్నాం అని అనగానే ఇక అవునా అంటూ తల ఒక మాట మాట్లాడుతూ ఉంటారు మాధురితో. మీరిద్దరు మాత్రమే వెళ్తున్నారా లేదంటే అంకుల్ వాళ్ళు కూడా మీతో వస్తున్నారా అని కౌశికి అడగగానే, లేదు అందరం కలిసి దుబాయ్కి వెళ్తున్నాం అని చెప్పేస్తుంది మధు. ఆ మాట స్టెప్స్ పై నుండి జగదాత్రి కేదార్లు వినేస్తారు. ఇక వాళ్ళకి ప్లాన్ అర్థమవుతుంది. ఇక మెల్లిగా అక్కడ నుండి బయటికి వెళ్ళిపోతారు జగదాత్రి కేదార్లు. ఇక మాధురి ఫోన్ మాట్లాడుతూ ఉండగా కమిషనర్ సత్యప్రసాద్ వచ్చి ఫోన్ లాక్కొని ఎందుకు ఇలా చేశావు అన్నట్టు కోపంగా చూస్తూ ఉండగా అమ్మ ఫోన్ చేసి రమ్మంటే చెప్పాను మామయ్య అని అంటూ మాట మారుస్తూ ఉంటుంది మాధురి. ఇక మాకైనా చెప్పాలి కదా అని వైజయంతి కౌశికి అడుగుతూ ఉండగా అక్కడ చిన్న ఫంక్షన్ ఉంది, హడావుడిగా వెళ్ళిపోతున్నాం అని మాట మారుస్తూ ఉంటాడు సత్యప్రసాద్. ఇక వాళ్ళు కారులో బయలుదేరుతారు. టెన్షన్ పడుతూ ఉంటాడు కమిషనర్. ఇక జగదాత్రి కేదార్లు సాధు సార్కి ఫోన్ చేసి సాధు దగ్గర నుంచి వాళ్ళు కమిషనర్ ఫ్యామిలీ దుబాయ్ పారిపోతుందన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చి అరెస్ట్ చేయడానికి పర్మిషన్ అడగ్గా పర్మిషన్ గ్రాంటెడ్, మన టీంని కూడా పంపిస్తున్నాను అని సాధు అంటుంటాడు. అలాగే అంటూ జేడీకేడి కమిషనర్ని అరెస్ట్ చేయడానికి బయలుదేరుతారు. ఈ పాటికే జగదాత్రికి తెలియవచ్చు, తొందరగా వెళ్ళిపోతే సరి అని అనుకుంటూ ఉంటాడు కమిషనర్. ఇక హైవే రూట్లో కాకుండా సర్వీసింగ్ రోడ్లో వెళ్తూ ఉంటాడు కమిషనర్. ఇక అన్ని టోల్గేట్ దగ్గర నిఘా పెడుతుంది జగదాత్రి కిరణ్తో. అన్ని సర్వేయింగ్ లెన్స్ కూడా మానిటర్ చేస్తూ ఉంటుంది. ఇక ఖచ్చితంగా టోల్గేట్ దగ్గర మామయ్య దొరుకుతాడు అన్న కేదార్ మాటకి అతను కూడా ఒక పోలీస్ ఆఫీసర్, అది నువ్వు మర్చిపోవద్దు, మనం అతని స్థానంలో ఉంటే మనం టోల్గేట్ ద్వారా వెళ్ళే వాళ్ళమా అని జగదాత్రి క్వశ్చన్ రైజ్ చేయగా, లేదు సర్వీస్ రోడ్లో వెళ్ళే వాళ్ళం అని కేదార్ ఆన్సర్ ఇస్తాడు. అవును ఇప్పుడు అదే జరుగుతుంది, సర్వీస్ రోడ్లోకి వెహికల్ తిప్పు అని JD ఆన్సర్ వేస్తుంది. కిరణ్ రమ్యలకి కూడా అదే విషయం చెప్పి సర్వీస్ రోడ్ వెంట ఎయిర్పోర్ట్కి వెళ్ళే ప్రతి రూట్ని బ్లాక్ చేయమని చెప్తుంది. ఇక వాళ్ళందరూ కలిసి అదే పని చేస్తారు. JD KD team commissioner car వెనకాల ఫాలో అవడం గమనించిన కమిషనర్ ఇక తప్పించుకోలేనని గుండెపోటు వచ్చినట్టు, హార్ట్ అటాక్ వచ్చినట్టు నాటకం ఆడుతూ ఉంటాడు. ఇక ఓవర్టేక్ చేసి కార్ ఆగిపోగానే గుండె పట్టుకొని గిలగిలలాడిపోతున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు సత్యప్రసాద్. ఇక మాధురి కిందికి దిగి, మీరెవరు, ఎందుకు వెంటపడుతున్నారో మాకు అర్థం కావట్లేదు, మా మామయ్యకి మాత్రం గుండెపోటు వచ్చింది, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని అనగానే JD KD revolver చూపిస్తూ చేతులు పైకెత్తి కమిషనర్ని దిగమని అంటుండగా మాధురి మళ్ళీ అదే మాట అంటూ ఉంటుంది. ఇక కమిషనర్ దగ్గరికి వెళ్ళి సిచ్యువేషన్ని అబ్జర్వ్ చేసి ముఖముఖాలు చూసుకుంటారు JD KD. ప్లీజ్ మమ్మల్ని హాస్పిటల్కి వెళ్ళనివ్వండి, మీరు మమ్మల్ని ఫాలో అవ్వండి అని వంశీ అనగానే అలాగే అంటూ JD KD ఫాలో అవ్వడానికి ఒప్పుకుంటారు. ఇక కార్ స్టార్ట్ చేసి వేరే రూట్లో వెళ్ళమని కమిషనర్ చెప్పగానే ఎందుకు డాడ్ అని అంటూ ఉంటాడు. మీకు గుండెపోటు రాలేదా అని అడుగుతుండగా రాలేదు, నేను చెప్పేది చెయ్యండి అని కమిషనర్ అంటూ ఉంటాడు. ఇప్పుడు JD KD కమిషనర్ని పట్టుకోగలరా? ఆ తర్వాత మాధురి పరిస్థితి ఏంటి? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.